ప్రేమకు మించిన మంచి మత్తు మరొకటి లేదు. ఒకరోజు జాన్ ఫోన్లో నాకిప్పుడు లైఫ్లో ఒక డ్రగ్ తప్ప మరేమక్కర్లేదని మాట్లాడుతూ ఉండగా ఆ మాటలు జాన్ని పెళ్లి చేసుకోబోయే ప్రియ వింటుంది. అది విని వెంటనే లోపలికి వచ్చిన ప్రియ ఎవరితో మాట్లాడుతున్నావని అడగ్గానే జాన్ ప్రియని కిస్ చేసి నేను చేయబోయే పని గురించి నాన్నతో మాట్లాడుతున్నానని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అయితే డ్రగ్స్కి దగ్గరై నన్ను దూరం చేసుకుంటాడేమో అని బాధపడిన ప్రియ ఆ రోజు సాయంత్రం జాన్ వచ్చే లోపల అతని సోదరులని పిలుస్తుంది. వచ్చిన సోదరులు జాన్ని పట్టుకుని గట్టిగా కట్టేస్తారు. నిన్ను కాపాడుకోవడానికి మరో మార్గం లేక ఇలా చేస్తున్నాను జాన్, నన్ను క్షమించు, ఆ డ్రగ్స్ ఎక్కడ దాచావో చెప్పు, నేను పొద్దున నీ మాటలు విన్నాను అని అడుగుతుంది. దానికి నా జేబులో అని జాన్ చెప్తాడు. అందులో మలిచిన ఒక పేపర్ మాత్రమే ఉంటుంది. ప్రియా పేపర్ లోపల డ్రగ్స్ దాచాడేమో అని తెరిచి చూడగా అందులో నా లైఫ్లో ఉన్న ఒకే ఒక్క డ్రగ్ నువ్వే ప్రియా, నేను నీ వల్లే నీకోసమే మంచి మనిషిలా మారాను. నేను దేవుణ్ణి సహాయం కోసం అడిగినప్పుడు దేవుడు పంపిన డ్రగ్ నీ ప్రేమ. అది విరుగుడుగా అన్ని సమస్యల్ని దూరం చేస్తుంది. నీ ప్రేమ నువ్వు ఎల్లప్పుడూ ఇలా నాతోనే ఉండాలి. I love you Priya అని అందులో రాసుంటుంది. ఆ రోజు ఉదయం జాన్ అతని నాన్నతో మాట్లాడింది వాళ్ల పెళ్లి గురించి అన్న విషయం తెలిసి ఆనందంతో ప్రియా కన్నీళ్లు పెట్టుకుంటుంది. మరి నిజమైన ప్రేమ గురించి మీ అభిప్రాయమేంటి? కామెంట్ చేయండి.